ఇవాళ 5వ తారీఖు సరిగ్గా వచ్చి డబ్బు పెట్టే రోజు. మీ తమ్ముడు గారిని సఫక్, దిబ్బలపాలెం సుబ్బయ్య ఖాన్ టపక్.
దిబ్బలపాలెం సుబ్బయ్య ఖానా.
ఈ దిబ్బలపాలెం సుబ్బయ్య ఖాన్తో ఏం పనుండొచ్చావురా లస్కోరా?
ఎందుకు వచ్చానంటే
మూర్ఛరాగువాడు మెళ్ళో బెళ్ళేసినట్టు ఈ ఫోటో ఏముంటరా మెళ్ళో? ఎవడ్రా వీడు?
ఈయనే మా బాసుగురు.
బాస కళ్ళ గంతలు కట్టిన గుర్రంలా ఫేసు వీడను. వీడు దాకా మరి నువ్వొచ్చావరా?
పూర్వకాలంలో మహారాజులు పెళ్లిళ్ళు చేసుకునేటప్పుడు వాళ్ళు డైరెక్ట్ గా వెళ్లకుండా ఒక కట్టో కటారో పంపించేవారు.
కత్తి పట్టుకునే అర్హత నీకెక్కడరా జంబా?
అబ్బెబ్బే, విషయం చెప్తున్నానంతే.
అయితే ఇది రాజుల టైప్ ఆఫ్ ఫ్యామిలీ అనమాట.
ఏ టైపు ఫ్యామిలీ అయినా ఇతగాడు నాకు బాసు. ఇతనికి ఓ తమ్ముడున్నాడు. అతను బుద్ధుడు, బాలయోగి, ఆ టైపు జెంట్లమన్. ఆస్తిని ఇద్దరు అన్నదమ్ములకి సమానంగా వాటాలు పనిచేసినా మా బాసు గుర్రం రేసులకి, అమ్మాయిల కేసులకి తన వాటా ఆస్తినంతా తగలేశాడు. ప్రస్తుతం తమ్ముడు మీద వాలిపోయి బతికేస్తున్నాడు.
అగ, నాకు అరికాలు కొక్కునే టైం అయింది.
నే గోకి పెడతా. వీళ్ళ తమ్ముడి గారి భార్య ఓ బిడ్డను కానీ కన్ను మూసింది. అంటే ఇప్పుడు ఆస్తి అంతటికి వారసుడు ఆ పశువుడే అన్నమాట. మా బాస ఎలాగూ పెళ్లి పెటాకులు చేసుకుని తగలడ్డ గనక ఆ పశువుని లేపేస్తే ఆస్తి అంతా తనదైపోతుందని ఈ పుణ్యకార్యం తలపెట్టాడు.
అయితే ఆ చంటికుంటాను చంపేశాడా?
అక్కడే వచ్చింది చిక్కు. చంపేద్దాం అనుకునేలోగా పులి మీద పుట్టలాగా ఎవరో వచ్చి ఆ చంటోని ఎత్తుకుపోయారు.
అయితే ఆ సంటోని ఇప్పుడు నేను ఎతుకు తీసుకురావాలా?
కాదు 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 కాదు, ఆ ఆస్తి అంతా మా బాసుకు వచ్చేలాగా చేయాలి. ఖర్చు ఎంతైనా పర్వాలేదు. అందాక ఇదిగో అడ్వాన్సు, మిగతాదంతా సింగిల్ పేమెంట్ లో ఇచ్చేస్తాం.
ఆగు, నాకు తుమ్ముకునే టైం అయింది.
ఆగండి, నేను తుమ్మి పెడతా. ఆచి ఆచి అన్నట్టు పాయింట్ చెప్పడం మర్చా.
మర్చిపోయావా? ఏంటో చెప్పు.
ఆ మధ్యన మా బాసు తన తమ్ముణ్ణి మర్డర్ చేద్దామని ఓ రాత్రి వేళ బయలుదేరితే ఒక ఆడ దొంగ ఒక మగ దొంగ ఇనపెట్లోంచి డబ్బు దొంగతనం చేస్తూ తిరిగి ఈ నెల 5వ తారీఖున అందులో పెట్టేస్తామని చెప్పడం మేము విన్నాం.
ఏ తారీఖు?
5వ తారీఖు.
ఆగు, ఏం చెప్పొద్దు. మీ బాసు తమ్ముడిని మీ బాసుని చంపించి ఆ ఇద్దరు దొంగల్ని ఈ కేసులో ఇరికించే టైం వచ్చేసింది. వెళ్దాం పద. హరే రామ హరే Krishna, హరే రామ హరే Krishna.
నీ ఉప్పు తిన్నవాణ్ణి మీ ముఖం చూడలేకపోతున్నాను.
ఇది వ్యాసలైన్. దీన్ని మనలాంటి వాళ్ళం వెంట్రుకలకు రాసుకోవటానికి ఉపయోగిస్తాం. అదే పోలీసులు అయితే వేలుముద్రల కోసం ఇలాంటి గేట్ల మీద రాస్తుంటారు.
దీనివల్ల మనకేంటండి ఉపయోగం?
ఓరి జంబా, ఈ రాత్రికి వాళ్ళు వస్తారా? గేటు తోస్తారా? చేతులు పడతాయా? అప్పుడు వేలుముద్రలు పడిపోతాయా? దాంతో వాళ్ళు మర్డర్ కేసు ఎదుర్కొంటారు కదా.
బుర్ర పగల.
నాకు వీపు కోకునే టైం అయింది. మీ ఇద్దరు ఎవరు ఊగుతారు కోకండి.
మీరు కాకండి. ఉషు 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 ఉషు.
వీళ్ళ తమ్ముడు గారి కదా పైనగా ఉంది, అందుకని వాళ్ళు పైకి వస్తారు కదా.
అప్పుడు పౌడర్ మీద వేలి ముద్రలు పడిపోతాయి.
కాళ్ళతో నడిస్తే వేలు ముద్రలు ఎలా పడతారా జంబా?
కాళ్ళకు కూడా వేళ్ళు ఉంటాయి.
జై ధనలక్ష్మి. వాళ్ళు ఇనపెట్టులో డబ్బెట్టడానికి వస్తారా? అప్పుడు ఇనపెట్టి మీద చేస్తారా?
అప్పుడు వ్యాసలైన పూసేస్తాం.
ఇనపెట్టి మీద చెయ్యి వేసిన తర్వాత వేసానికి వస్తారా జంబా? చెయ్యి వేయకముందు పూయాలరా.
పూస్తున్నాం. ఏమైడియా ఏమైడియా?
ఇది సరైనయ్యా. నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏంటి?
నాకు ఆవలిస్తాను టైం అయింది.
నేను చిటికలు వేస్తా కానీ ముందు నా దాని పని ఏమిటో చెప్పండి.
ఏముంది, సింపుల్. నీ మెడలో కెమెరా ఉందా? వాళ్ళు శవం దగ్గరికి రాగానే ఫోటో తీసేయి ఫట్.
అయ్యో చూసారా చూసారా, 1 లక్ష వస్తుంది అనుకున్నాం, ఒకేసారి 5 లక్షలు, 5 lakhs, 5 lakhs. మనం చాలా లక్కీ ఫెలోస్ అండి. ఏమండి, ఇందులో 1 లక్ష మన హరిప్రసాద్ గారి ఇంట్లో దొంగతనంగా పెట్టేయాలి. లేకపోతే ఆయన మన గురించి పోలీసులు చెప్పినా చెప్పేయగలడు.
అవునవును, దొంగతనంగానే పెట్టేయాలి. వాచ్మెన్ లేడే ఇవాళ.
ఏమండోయ్, తాళం కూడా లేదండోయ్.
హాయిగా రాజమార్గంలో వెళ్ళొచ్చు అనమాట మనం. అనవసరంగా నిచ్చెనలెక్కి గోడలు దూకి నానా అవస్థలు పడక్కర్లేదు.
మొదటి ఆధారం గేటు మీద వేలి ముద్రలు పడిపోయాయి.
నెమ్మది.
సారీ అండి. అయ్యో నా చెప్పులండి, మీ పుట్లే శబ్దం.
ఓ ఓకే ఓకే, ఇలా ఇవ్వు.
వీళ్ళు ఖచ్చితంగా మర్డర్ కేసులో ఇరుక్కున్నట్టే.
ఏమండి, ఎంత శబ్దమైన గురుడు లేవటం లేదు. ఏదైనా నిద్ర మాత్రలు వేసుకుని నిద్రపోతున్నాడా?
నాకు అనుమానంగా ఉంది, అసలు గురుడు ఊపిరి పీలుస్తున్నాడా అని.
అమ్మో,
ఇప్పుడు వాళ్ళు వీడి తమ్ముడు శవం దగ్గరికి వెళ్తారు, నువ్వు ఫోటో తీరా జంబా.
మెల్లిగా మెల్లిగా.
అమ్మో చచ్చాడు, ఎవడో ఫోటో తీశాడు.
అయ్యో అయ్యో, నేను చెప్పలేదు, నేను చెప్పలేదు.
ఈ మర్డరేదో మన్నెత్తి మీదకి వచ్చేట్టుంది.
ఇంత తాళాలు పెట్టాను, తాళాలు పెట్టాను.
నువ్వు చంపలేదు, నేను చంపలేదు. పద.
అయ్యో భగవంతుడా, అయ్యో అయ్యో, ఏమండి?
ఆగు, ఈ కుట్ర మన మీద రుద్దడానికి అన్ని ఏర్పాట్లు జరిగిపోయాయి. అటు చూడు మన బోర్డు గుర్తులు. ఇప్పుడు మనం భయపడి పారిపోయామనుకో, ఈ హత్య మనమే చేసామంటారు.
అయ్యో, దొంగతనానికి వచ్చి వచ్చి మనమే చేసా ఉంటారండి.
మనం బ్యాంక్ నుంచి 5 లక్షలు రాజేసామా? అందులో 1 లక్ష ఎనపేట్లో పెట్టామా? ఇంతకు ముందు ఎనపేట్లో ఉన్నవన్నీ పాత నోట్లు, ఇప్పుడు మనం పెట్టినవి కొత్త నోట్లు. పైగా నోట్ల నెంబర్లు మన దగ్గర ఉన్నాయి.
అవునవును, పోలీసులు ఆ డబ్బు లెక్క పెడితే మనం దొంగతనానికి రాలేదు, ఆ డబ్బు తిరిగి పెట్టడానికి వచ్చామని తెలిసిపోతుంది కదండి.
కమాన్ కమాన్,
ఇనపెట్లో డబ్బుందని నాతో చెప్పలేదే?
నువ్వు అడగలేదుగా.
మర్డర్ కేసు ప్లాన్ చేసే హెడ్కి అడిగినవి అడగనవి కూడా చెప్పాలరా జంబా. ఈ మర్డర్ కేసు ఏదో మన మీదకి తిరగబడేటట్టుంది. వాళ్ళు లోపల ఏం మాట్లాడుకుంటున్నారో జాగ్రత్తగా విని దాన్ని బట్టి దెబ్బతీయాలి.
దెబ్బలపాలెం సుబ్బయ్య ఖాన్.
మళ్ళీ నన్ను ఎందుకంటే శవం దగ్గరికి తీసుకొచ్చారు, భయంగా ఉంది.
పట్టుకో చెప్తాను. బ్రీఫ్ కేసు పట్టుకో. శవంతో పాటు మనల్ని ఫోటో తీయటం, మెట్ల మీద ఆ పౌడరు, బయట గేటుకున్న గ్రీజు చూస్తుంటే ఎవరో ఇతన్ని చంపి ఈ మర్డర్లో మనల్ని ఇరికించడానికి ప్రయత్నిస్తున్నారని క్లియర్గా అర్థమవుతోంది. ప్రస్తుతం ఈ ఇంట్లో మనతో పాటు ఇతను చంపిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఈ మర్డర్ కేసు ఈయన మీదకి వచ్చేస్తుందా?
నోరు మూయరా లస్కోరా, అసలు ఐడియా దొరక నేను చస్తుంటాను. ఏమిటి లోపల నుంచి ఒక్క మాట కూడా వినపడడం లేదు?
ఏమైపోయారు వీళ్ళు?
ఇప్పుడు ఏం చేద్దాం?
రండి. అమ్మో, కొంప మునిగింది. వీళ్ళు లోపల కనిపించడం లేదు, ఏమైపోయారా ఏమో. రండి చెప్తాను.
వాళ్ళు మన కాళ్ళలో కారం కొట్టి తప్పించుకుపోయారు. అమ్మా,
మీకు అసలు బుద్ధి ఉందా? బుద్ధి ఉంటే గదిలో ఇన్ని దుప్పట్లు పెడతారా? ఇన్ని దుప్పట్లు ఉంటే తప్పించుకు పారిపోవటరా జంబా. పదండి పదండి.
నువ్వు ఇచ్చిన దిక్కుమాలిన సలహాతో మా అయ్యగారు తమ్ముడిని చంపిన కూనీ కూర అయ్యారు కానీ వాళ్ళని మాత్రం ఇరికించలేకపోయావు.
నోర్మై, తప్పు నాది అన్నారంటే మీ ఇద్దరిని చంపేస్తాను.
ఆస్తి కోసం తమ్ముడు కొడుకుని చంపుదామని కూడా చంపలేకపోతే తమ్ముడిని చంపండి అని అగ్గిలాంటి ఐడియా ఇచ్చాను. ఈ కూని కేసు ఎవరైనా అమాయకుల మీద తోసేద్దాం, మంచి అమాయకుడిని చూడండి రా అంటే మనకంటే అమాయకుడిని చూశారు. తప్పు మీద నాదే.
నీది.
మీ ఇద్దరు నోరు మూయండి. మన గుట్టు మట్టు తెలుసుకున్న వాళ్ళు మనకు మస్కా కొట్టి పారిపోతే కాట్ల కుక్కలా అరుచుకుంటారేంటి? పట్టుకున్నాం పదండి.
పదండి.
ఏమిటి అక్కడ రామాయణం జరుగుతుంటే ఇక్కడ పిడకల వాటకు లాక్కొచ్చావు?
అది కాదండి, సీక్రెట్.
ఏమిటిది?
ఆ మనిషి కళ్ళజోడు పెట్టుకున్న మూలన గుర్తుపట్టలేదండి. డాక్టర్ని చంపితే బాబుకు ₹1,00,000, బాబుని చంపితే డాక్టర్కి ₹1,00,000 ఇస్తానన్న వెధవ వాడేనండి. నాకేమో అయమయంగా ఉందండి, భయం భయంగా ఉందండి.
నువ్వేం భయపడకు, ఆ విషయం నాకు వదిలే.
వాళ్ళ అడుగుజాడలు ఎటెలాయో తెలిస్తే ఈజీగా పెట్టేస్తారు జంబాలు.
అసలు ఇక్కడ ఎవరు అడుగుదారులు లేవు, ఆకులలో తప్ప.
అయితే ఇప్పుడేం చేయాలి?
నాకు ఇంటికి టైం అయింది.
ఇది కూడా రాదు.
పట్టుకుందాం రండి. ఆగండి ఆగండి, మన ముగ్గురు వెళ్తే ముండామాయాల్సి వస్తుంది. రౌడీస్ రండి.
అయ్యో, సారీ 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 సారీ.
ఏదో ఉపాయం ఆలోచించాలి. అమ్మ బాబోయ్, ఎక్కువ ఉంటే లాభం లేదు.
ఎరా లచ్చుకోరా, నువ్వు కూడా తిన్నావా?
నేనేం వెర్రి పప్పును అనుకున్నావు ఏంటి నీలా తినడానికి?
నేను తినలేదుగా.
నాకే మస్కా కొడతారట, ఎగిరి ఒక తనుతనానంటే ఉడతల్లా పడతారు, చూసుకోండి. నడుము విరిగింది బాబు. వాళ్ళని తన పైనే పడ్డాను, కార్పెట్ పైన పడ్డాను కాబట్టి సరిపోయింది, లేకపోతే పళ్ళు రాలేవి. ఒరే జంపాలు, మీ అంత తెలుస్తాను చూడండి. అయ్యో
రే జంబా, పైకి వచ్చిందంటే ఇది ఏదో ఒకటి చేసేస్తుంది. పదో తరుకుందాం.
జై తత్వాలు.
ఇదేమిటి, మన గురువు చావు దెబ్బలు తిని పడిపోయాడు. మనకు కూడా ఎలాగ పడిపోతే మనకి దెబ్బలే ఉండవు.
ఐడియా.
అరే ఈ వెధవలేరి, పట్టుకో పట్టుకో పట్టుకో.
అయ్యో, వాళ్ళు పారిపోతున్నారు. పట్టుకోండి పట్టుకోండి పట్టుకోండి. ఏమండి, నాకు చెప్పండి. ఆ వెధవల సంగతి నేను చూస్తాను, ఆ దునపతుల సంగతి మీరు చూడండి.
వెళ్ళు వెళ్ళు.
చూడండి.
పోదాం.